జేఈఈ మెయిన్స్ లో ఆల్ ఇండియా పన్నెండు వందల ముప్పై మూడు ర్యాంకు సాధించిన మహమ్మద్ అర్షియాను వివేకానంద పాఠశాల కరస్పాండెంట్ రామసుబ్బారెడ్డి సన్మానించారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వివేకానంద పాఠశాలలో విద్యార్థినికి అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థినిని సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్కేజీ నుంచి పదవ తరగతి వరకు అర్షియా తమ పాఠశాలలోనే చదివిందన్నారు. ఆరవ తరగతి నుండి తనకు ఐఐటి కోచింగ్ కూడా ఇచ్చామన్నారు. అనంతరం విద్యార్థినిని నెల్లూరులోని ఓ కాలేజీలో తామే చేర్పించామని చెప్పారు. తాను ప్రతిభ కనబరిచి నేడు జేఈఈ మెయిన్స్ లో ఆల్ ఇండియా పన్నెండు వందల ముప్పై మూడవ ర్యాంకును సాధించడం గర్వకారణంగా ఉందన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అర్షియా మాత్రమే ప్రతిభ కనబరిచిందని అభినందించారు. రాబోయే రోజుల్లో అర్షియా చక్కగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షించారు. విద్యార్థి అర్షియా మాట్లాడుతూ తల్లిదండ్రుల ప్రోత్సాహకం, ఉపాధ్యాయుల సహకారంతో తాను ఈ స్థాయికి చేరానన్నారు. తన చదువుకు కరస్పాండెంట్ రామసుబ్బారెడ్డి ఎంతో సహకారం అందించారని, పదవ తరగతి పూర్తయిన తర్వాత తను ఆయన స్వయంగా వచ్చి తనను కాలేజీలో చేర్పించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ రామ్ సుబ్బారెడ్డి ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపింది.
ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు వివేకానంద స్కూల్ చదివింది. తర్వాత ఆరు నుంచి ఆ అమ్మాయికి ఐఐటి కోచింగ్ మా స్కూల్ లెవెల్ ఇచ్చాము ఆ అమ్మాయికి. ఆ కోచింగ్ ఆమె ఆ కోచింగ్తో ఆమె నెల్లూరు వర్ధన్ రెడ్డి కాలేజీలో మేమే స్వయంగా దగ్గర నుండి చేర్పించాము. ఆ అమ్మాయి ఈరోజు ఆల్ ఇండియా పన్నెండు వందల ముప్పై ర్యాంక్ సాధించింది. ఆ కాలేజీలో ఫస్ట్ ఆ అమ్మాయి. మొత్తం ఇది మా బుచ్చిరెడ్డిపాలెం దాదాపు ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత గొప్ప అంటే ర్యాంక్ రాలేదు. సో ఆ అమ్మాయి చాలా కష్టపడి చదివింది. దాని తగ్గట్టు మా స్కూల్ ఉపాధ్యాయులు కూడా ఆమెకి బాగా దగ్గరుండి ఆమెకు అన్ని డౌట్ క్లియర్ చేస్తూ స్టడీ అవర్లు కానీ హై స్కూల్ లెవెల్లోనే ఆమె యొక్క ఒక మంచి సిన్సియారిటీ గమనించి మేము ఆ అమ్మాయిని బాగా ప్రోత్సహించాము. ఈరోజు ఆమె మంచి సీటు సంపాదించింది. వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళ పేద కుటుంబము అయినప్పటికీ ఆ అమ్మాయి జాగ్రత్తగా చదివి ఆ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని చదివింది అమ్మాయి. మా పోతే మా అయ్యవాళ్ళు కూడా ఆ అమ్మాయిని చాలా ప్రోత్సహించారు. మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఆ అమ్మాయి యొక్క గొప్పతనం అంటే ఈ అమ్మాయి ఎప్పుడైనా ఫ్యూచర్లో బాగా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆమె స్కూల్ లెవెల్లో నాకు బాగా తర్ఫీదు ఇచ్చారు. దానికి ఆ అమ్మాయి దాని తగ్గట్టు కష్టపడి ఆ కాలేజీలో కూడా ఆ వర్ధన్ రెడ్డి కాలేజీలో మేము చేర్పించి దగ్గర నుండి చేర్పించాము. ఆ కాలేజీలో కూడా ఫస్ట్ ఆ అమ్మాయి వచ్చింది. వాళ్ళు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, నిన్న ఈవినింగ్ నిన్న మార్నింగ్ పేపర్ కూడా వచ్చింది ఆ అమ్మాయి ఫోటో వాళ్ళ కాలేజీ వాళ్ళు పెట్టారు. సో ఇప్పుడు ఆ అమ్మాయి మా మా యొక్క అంటే మాకు పిలిస్తే మా యొక్క మాకు చాలా ఆనందంగా ఉంది మా విద్యార్థిని అంత గొప్ప ర్యాంక్ సాధించడము. పోతే ఆ అమ్మాయి కూడా చాలా కష్టపడి చదివింది. సో ఇప్పుడు మాకు మీ ఇదే విధంగా మేము ఇలాంటి మీ ఈ అమ్మాయిని కాదు ఎవరైనా సరే పేద విద్యార్థులు ఉంటే వాళ్ళు ఎవరైనా సరే మేము ఎప్పుడు కూడా వాళ్ళకి ప్రోత్సహి చదువులు ప్రోత్సహిస్తాము. ఫీజులు కూడా ఎప్పుడు కూడా మేము చదువును పిల్లల యొక్క ఉత్సాహాన్ని చూసి మేము ఫీజుల కోసం ఎప్పుడు కూడా ఎమ్మడపడము. అలాంటి పిల్లకాయలు ప్రోత్సహిస్తే మా వాళ్ళ భవిష్యత్తు బాగుంటే మనకు అదే ఆనందమైన వాళ్ళు మేము. కాబట్టి మీ అందరికీ నమస్కారాలు. మీకు ఏదైనా అంటే వాళ్ళతో కూడా కొంచెం మాట్లాడిన పిల్లల గురించి, అమ్మాయి గురించి, వాళ్ళ పేరెంట్ గురించి చెప్తారు వాళ్ళ యొక్క వివరాలన్నీ. Thank you.
నమస్కారం.
నా పేరు హర్ష. మా తల్లిదండ్రులు హబీబున్నీసా సాజిద్. నాకు ఒక అన్న, ఒక తమ్ముడు. మేము మొత్తం ముగ్గురం పిల్లలము. నేను వివేకానంద స్కూల్లో ఎల్కేజీ నుంచి చదివాను. ఇక నేను సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఐఐటి ఫౌండేషన్ ప్రోగ్రాంలో ఉన్నాను. ఇక్కడ టీచర్స్ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు. మా అంకిరెడ్డి సార్ కానీ, సుబ్బారెడ్డి సార్ కానీ ప్రతి ఆస్పెక్ట్లో నా గురించి ప్రాపర్ కేర్ తీసుకొని, ప్రాపర్గా గైడ్ చేసుకొని, ఇంకా నేను టెన్త్ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కానీ వాళ్ళు నా తోడు ఉన్నారు. నన్ను వాళ్ళే వదన్ రెడ్డి కాలేజ్ అని నెల్లూరులో జాయిన్ చేశారు. అక్కడ నేను ఇక్కడ పడిన బేసిక్ ఫౌండేషన్ వల్లనే అక్కడ నేను బాగా రాణించగలిగాను. నేను మొన్న జరిగిన మెయిన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ninety nine point four five percentile సాధించాను. All India twelve hundred and thirty nine rank సాధించాను. ఈ కష్టం వెనుక నా కోసం కృషి చేస్తున్న మా అంకిరెడ్డి సార్కి, సుబ్బారెడ్డి సార్కి, ఈ స్కూల్ స్టాఫ్ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళు నన్ను తీర్చిదిద్దారు. ఇప్పుడు నేను ఏమైనా కానీ అది వాళ్ళ వల్లనే. దీనికోసం నేను వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. ప్రత్యేకంగా మా అమ్మ, మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళకి కానీ thanks చెప్పుకుంటున్నాను.
Yeah.